వర్ధమాన మహావీరుడు జైనమతంను పునరుద్ధరించిన 24వ తీర్థంకరుడు. పూర్వ వైదిక శకంలోని తీర్థంకరుల ఆధ్యాత్మిక, తాత్విక, నైతిక బోధనలను ఆయన వివరించాడు. అతడు జైన సంప్రదాయంలో క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో భారతదేశంలోని బీహార్లోని క్షత్రియ కుటుంబంలో జన్మించినట్లు నమ్ముతారు. అతను 30 సంవత్సరాల వయస్సులో ప్రపంచంలోని అన్ని వస్తువులను విడిచిపెట్టాడు. ఆధ్యాత్మిక మేల్కొలుపుతో ఒక సన్యాసిగా అయ్యాడు. అతడు 12 సంవత్సరాల పాటు తీవ్రమైన ధ్యానం, తీవ్ర తపస్సుల తరువాత అతను కేవల జ్ఞాన, సర్వవ్యాపకత్వం సాధించి క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో మోక్షాన్ని సాధించినట్లు జైనులు విశ్వసిస్తారు. అతడు 30 సంవత్సరాలు బోధించాడు. కార్ల్ పోటర్ వంటి పండితులు అతని జీవిత చరిత్రను అస్పష్టంగా భావిస్తారు. కొంతమంది అతను గౌతమ బుద్ధతో సమకాలీనమైన వానిగా క్రీస్తు పూర్వం 5వ శతాబ్దంలో నివసించినట్లు సూచిస్తున్నారు. మహావీరుడు 72 సంవత్సరాల వయస్సులో మోక్షం పొందాడు. ఆధ్యాత్మిక విముక్తికి అహింస, సత్యం, నిజం, అస్తేయ, దొంగతనం చేయకపోవటం, బ్రహ్మచర్య, పవిత్రత, ఆపరిగ్రహ, అనుబంధం లేకుండా ఉండడం అవసరమని తెలిపాడు. అనేకతవాద, స్యాదవాద, నయావాద సూత్రాలను బోధించాడు. మహావీరుడి బోధనలను అతని ప్రధాన శిష్యుడు ఇంద్రభూతి గౌతమ జైన ఆగమాల పేరుతో సంకలనం చేశాడు. జైన సన్యాసులచే వాచ్యంగా కొనసాగిన గ్రంథాలు శ్వేతాంబర సంప్రదాయంలో క్రీస్తు శకం 1వ శతాబ్దంలో తొలిగా లిఖించినప్పుడు చాలా వరకు నశించాయని నమ్ముతారు. అలా వ్రాయబడినవి జైనమతం యొక్క పునాది గ్రంథాలయ్యాయి. మహావీరుని చిత్రం పీఠ పక్కతలంపై సింహం చిహ్నంతో పీఠంపై సాధారణంగా కూర్చున్న లేదా నిలబడ్డ ధ్యాన భంగిమలో ఉంటుంది. వీటి తొలి రూపాలు ఉత్తర భారతదేశంలోని మధురలోని పురావస్తు ప్రాంతాలలో దొరికాయి. వీటిని క్రీస్తు పూర్వం 1వ శతాబ్దం నుండి క్రీస్తు శకం 2వ శతాబ్దం కాలానికి చెందినవిగా గుర్తించారు. అతని పుట్టిన రోజును మహావీర్ జయంతిగా, నిర్యాణం, ముక్తి పొందిన రోజును ప్రథమ శిష్యుడు ఇంద్రభూతి గౌతమ జ్ఞానోదయం పొందిన రోజు కూడా జైనులు దీపావళిగా ఆచరిస్తారు. మహావీరుని అసలు పేరు వర్ధమానుడు. జ్ఞానోదయమైన తరువాత మహావీరుడు అని పేరు పొందాడు. ఈయన భార్య పేరు యశోద. వీరికి ప్రియదర్శి అను పుత్రిక ఉంది. ఈమె వర్ధమానుని మేనల్లుడు జామాలిని వివాహమాడింది. వర్ధమానుడు తన 30వ ఏట గృహస్థ్యాన్ని త్యజించి కఠినమైన తపస్సు చేశాడు. 6 సంవత్సరాలు మక్కలిగోశాలుని శిష్యునిగా ఉన్నాడు. ఆ తరువాత రిజుపాలిక నదీ తీరంలోని జర్ంబిక గ్రామం దగ్గర కఠోర తపస్సు చేశాడు. తన 43వ ఏట సాలవృక్షం కింద తపోసిద్ధిని పొందాడు. తదనంతరం వర్ధమానుడు అంగ, మిథిల, కోసల, మగధ దేశాలలో తన తత్వాన్ని ప్రచారం చేశాడు. ఉత్తర్ ప్రదేశ్లోని పాగపురిలో నిర్యాణం పొందాడు. వీరి ప్రకారం సమ్యక్ దర్శనం, సమ్యక్ జ్ఞానం, సమ్యక్ జీవనం అనేవి మోక్షమార్గాలు.
వీటినే త్రిరత్నాలు అంటారు. పార్శ్వనాథుడు ప్రతిపాదించిన అహింస, సత్యం, అపరిగ్రహం, అస్థేయం అనే నాలుగింటికి బ్రహ్మచర్యం అనేదానిని వర్ధమానుడు కలిపాడు. ఈ ఐదింటిని పంచవ్రతాలు అంటారు. వీటిని పాటిస్తూ త్రిరత్నాలతో జీవించిన వారికి కైవల్యం లభిస్తుందని జైనం బోధిస్తుంది. బ్రాహ్మణ ఆధిక్యతను తిరస్కరించాడు. పవిత్రమైన జీవనం గడుపుతూ తపస్సు చేస్తే ఎవరైనా కైవల్యం పొందవచ్చునని బోధించాడు. ప్రపంచ చరిత్రలోనే అంతకుమునుపు కనీవిని ఎరుగని రీతిలో
అహింసాయుత పద్ధతిలో స్వేచ్ఛను పొందిన భారతదేశ స్వాతంత్ర్యోద్యమాన్ని నడిపించిన మహాత్మాగాంధీ గారి అహింస, శాంతి మార్గాలకు స్ఫూర్తి వర్ధమాన మహావీరుడు.